హాయ్ అండి, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనందరికీ ఇష్టమైన టాపిక్తో మీ ముందుకు వచ్చాను. మనందరికీ ఏమి ఇష్టం ఉంటుందండి? కొందరికి ఫుడ్ ఇష్టం, కొందరికైతే చీరలు, బ్లౌజులు ఇలాంటివి ఇష్టం. అయితే ఈరోజు నేను మంచి మంచి బ్లౌజుల కలెక్షన్ మీకు చూపిస్తాను. అంటే ప్యాటర్న్ బ్లౌజులు, వర్క్ బ్లౌజులు చాలా మోడల్స్ ఉంటాయి కదా. నేనైతే ఈరోజు మీకు వర్క్ బ్లౌజుల కలెక్షన్ చూపిస్తా. నాకు ఇద్దరు ఆడపిల్లలు కదండి, వాళ్ళు మంచి వర్కులు చేయించుకోవటం, ప్యాటర్న్ బ్లౌజులు కుట్టించుకోవటం అలా చేస్తుంటారు. అయితే ఈ మధ్య మా మేనకోడలు పెళ్ళి అయిందండి. పెళ్ళి అయితే పెళ్ళికి పట్టు చీరలు కొనుక్కోమన్నా. తనేమందంటే మా పెద్ద పాప, మా చిన్న పాప ఇద్దరు అనమాట. ఎందుకమ్మా మేము పెళ్ళప్పుడు చీరలే ఇంతవరకు కట్టట్లేదు, వాటి మీదకి ఇప్పుడు బ్లౌజులు కుట్టించుకుంటాం, చీరలు అయితే కొనమన్నారు పట్టు చీరలు. వీళ్ళ మ్యారేజ్లో అయి పదిహేను సంవత్సరాలు అయిందండి. అదే పన్నెండు పన్నెండేళ్ళేలండి, పన్నెండేళ్ళు అయింది. అయితే అప్పుడు ఏం చేసామంటే సెల్ఫ్ అనమాట. ఇప్పుడు చీరల మీదకి బార్డర్లు వస్తాయి కదా, ఆ బ్లౌజులే కుట్టించాం వర్క్ చేపించి. అవి ఓల్డ్ మోడల్ అయినాయమ్మా, ఇప్పుడు కొత్త మోడల్స్ బ్లౌజులు కుట్టించుకుంటాము, చీరలు అయితే కొనం అని చెప్పి వాళ్ళు బ్లౌజులు కుట్టించుకున్నారండి. కాంట్రాస్ట్ అనమాట, చీర ఒకటి బ్లౌజ్ ఒక రకం. అయితే నాకైతే అట్లా ఇష్టం ఉండదు. చూడండి, చీర మీదగా బ్లౌజు అట్లాగే నాకు ఇష్టం. కానీ అమ్మ ఇప్పుడు మంచి మోడల్స్ అవి ఫ్యాషను, అలాగే కుట్టించుకుంటాం అని చెప్పి కుట్టించుకున్నారండి. బ్లౌజులకే ఖర్చు పెట్టారు, చీరలు అయితే కొనుక్కోవాలా. అయితేనండి నేను అనుకున్నా కానీ బాగుండవని, కానీ కట్టుకుంటే మాత్రం మంచి లుక్ వచ్చింది. ఇప్పుడు ఆ వర్క్ బ్లౌజులు చూపిస్తాను చూడండి, రేపు ప్యాటర్న్ బ్లౌజులు చూపిస్తాను. అయితే మీకు ఎవరికన్నా నచ్చితే ట్రై చేయండి, లేదు చూడండి కంటితో ఎలా ఉంది మా టేస్ట్ అనేది కూడా మీకు అర్థమవుతుంది కదా. సరే ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. అయితే ఇందులో కొన్ని వన్ ఇయర్ క్రితం కుట్టించినవి ఉన్నాయి, ఇప్పుడు రీసెంట్గా కుట్టించినవి కూడా ఉన్నాయి. ఏది మీకు ట్రై చేయాలనిపిస్తే ట్రై చేసుకోండి. టైలర్కి చెప్తే కుడతారు కదా. సరేనండి, ఇప్పుడు శారీస్ చూపిస్తాను, దాని మీద బ్లౌజులు చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి ఫస్ట్ శారీ, ఇది కుప్పడం అన్నమాట. ఈ కుప్పడం చీర, రాణి కలరు బార్డరు, పౌచింగ్ అనమాట. ఈ బార్డర్కి ఏమొచ్చిందంటే హంసలు నెమళ్ళు రెండు వచ్చినాయండి. ఇది మస్టర్డ్ కలరు శారీ, శారీ అంతా మస్టర్డ్ ఎల్లో. రాణి కలర్ అంటే అసలు నెంబర్ వన్ కదండి కలర్స్లో కూడా. కట్టుకుంటే చాలా లుక్ వస్తుంది. రాణి కలర్ కొంచెం కలిసినా కానీ శారీకే అందం వస్తుందండి. దీనికి బ్లౌజు చూడండి, ఎక్కువ మా పెద్ద పాప ఏం చేస్తుందంటే హై నెక్లే ఇష్టపడుద్దండి, లో నెక్ అసలు ఇష్టపడదు, హై నెక్కే ఇష్టపడుద్ది. ఇప్పుడు శారీలో మనకి హంసలు నెమళ్ళు వచ్చినాయి కదా, అట్లాగే గోల్డ్ థ్రెడ్తో హంసలు వేయించుకుంది. ఈ హై నెక్ వచ్చేసరికి నెట్ క్లాత్ వేయించుకుంది, ఎల్బో హ్యాండ్స్ అన్నమాట. సన్నగా ఇక్కడ కూడా వర్క్ వచ్చింది గోల్డ్ పూసలతో. చూడండి వర్క్. ఈ బ్లౌజ్ క్లాత్ వచ్చేసరికి శారీలోనే వచ్చిందండి, దానికే వర్క్ చేయించుకుంది అమ్మాయి. కట్టుకుంటే కనుక అసలు ఎంత గ్రాండ్ లుక్ వచ్చిందో. ఈ బ్లౌజ్ వల్ల చీరకు కూడా అందం వచ్చిందండి. బ్యాక్ వచ్చేసరికి ఎక్కువ వర్క్ వచ్చింది కదండి, ఫ్రంట్ వచ్చేసరికి సన్న డిజైన్ అన్నమాట. హ్యాండ్స్ కూడా సన్నగా పూసలతో అక్కడక్కడ ఒక్కో పూస వేశారు. గోల్డ్ పూసలు ఉంటాయి కదండి సన్నవి, అవి వాడారు. నెక్కు వచ్చే వరకు కూడా ఇది చూడండి, ఒక పక్కనే వర్క్ అన్నమాట. ఇటు పక్కన పౌటు చెంగు ఉంటుంది కదా, అందుకని ఒక పక్కనే ఇచ్చారు. అది కూడా సన్నగా వర్క్ అన్నమాట. ఈ గోల్డ్ వర్క్ ఎందుకు తీసుకున్నారంటే శారీకి గోల్డ్ వర్క్ వచ్చింది, మళ్ళా మస్టర్డ్ కలర్, మస్టర్డ్ ఎల్లో కదండి, అందుకోసం ఈ కలర్ వచ్చేసరికి బాగా లుక్ వచ్చింది. ఈ రాణి కలర్ అనేసరికి ఆ పేరులోనే ఉంది కదండి రాణి అని. ఈ కలరు ఎవర్ గ్రీన్ కలర్ అండి. ఎవ్వరు వేసుకున్నా కానీ అంత అందం వస్తుంది. ఎక్కడో చీరలో కానీ బ్లౌజ్లో కానీ ఎక్కడో చోట రాణి కలర్ ఉండేటట్టు చూసుకోండి, ఎంత లుక్ వస్తుందో ఆ చీరకి. ఇదిగోండి ఇంకో చీర, దీని మీద బ్లౌజు. ఇది వచ్చేసరికి అమ్మాయిది, మా పెద్ద పాపది పెళ్లి పట్టు చీర. మీకు పెళ్లి పట్టు చీరలు అని చెప్పి వీడియో కూడా చేశాను, ఒకసారి వెళ్ళి చూడండి. చీరలన్నీ బాగా చూపించాను అనుకుంటున్నా. అప్పట్లో ఫస్ట్లో చేశాను అనమాట నేను వీడియోస్ స్టార్ట్ చేసిన కొత్తల్లో ఆ వీడియో చేశాను, ఒకసారి చూడండి. ఈ చీర వచ్చేసరికి పచ్చి మామిడికాయ కలర్ అండి, మెరూను పచ్చి మామిడికాయ కలరు, జరీ ఎక్కువ జరీ ఉంటుంది. దీనికి వచ్చేసరికి బ్లౌజు ఈ శారీలోనే ఇట్లాగే ఇచ్చారనమాట. ఈ బార్డర్ కలర్ ఏమన్నా హ్యాండ్స్కి వర్క్ చేపించాం అప్పట్లో, అంటే పది పన్నెండే పన్నెండేళ్ళు అవుతుందిలేండి. అప్పుడు పెళ్ళప్పుడు కుట్టించిన బ్లౌజు వద్దని చెప్పి ఇప్పుడు వేరే బ్లౌజ్ కుట్టించుకుంది. అంటే మొన్న మా మేనకోడలు పెళ్ళికి కుట్టించుకుందనమాట.
ఈ శారీకి ఆఫ్ వైట్లో తీసుకుందండి పాప. ఆఫ్ వైట్లో తీసుకొని ఇవి మొత్తం స్టోన్సే. ఈ నెక్ వచ్చేసరికి పాట్ నెక్, మొత్తం all over maroon, green, gold colour మొత్తం స్టోన్స్తో చేపించుకుంది వర్క్. ఇటు చూడండి, ఇక్కడ ఏమన్నా విడిగా ఏమన్నా పెద్ద పెద్ద స్టోన్స్ వేసారు. అయితే ఈ బ్లౌజ్ వచ్చేసరికి ఎంత లుక్ వచ్చిందోనండి. హ్యాండ్స్కి కూడా ఇట్లాగే మొత్తం ఈ శారీలో ఉన్న ఏ కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్ అన్నీ స్టోన్స్. ఈ ప్రతి స్టోన్కి కూడా జెరీ వర్క్ అన్నమాట. ఈ స్టోన్స్ గ్రీను రెడ్ శారీలో ఉన్నాయి కదా, అదే మెరూను రెడ్ గ్రీన్ అన్నమాట. ఈ పాట్ నెక్ బ్లౌజులు చాలా అందం వస్తున్నాయి. మళ్ళా ఫ్రిల్స్ కటింగ్ పెట్టుకుంటే బాగా ఫిట్టింగ్ బాగుంటుంది చిన్నపిల్లలకి. పెద్దవాళ్ళకి మనకంటే బాగుండవు కానీ చిన్నపిల్లలకి మాత్రం ఫ్రిల్స్ కటింగ్ చాలా బాగుంటుందండి. ఇది బ్యాక్ ఈ విధంగా. ఇప్పుడు ఫ్రంట్ చూపిస్తాను. ఈ ఫ్రంట్ వచ్చేసరికి ఇటు శారీ పళ్ళు వస్తుంది కదా, అందుకని ఒక పక్కనే అన్నమాట వర్క్ వచ్చింది. ఇప్పుడు ఇంకో చీర చూపిస్తానండి. కానీ ఈ బ్లౌజ్ మాత్రం గ్రీన్కి ఆఫ్ వైట్ ఏంటి అని నేను అరిశానండి. అసలు ఎంత అరిశాను, ఏంటి ఈ జాకెట్ ఏంది అని. కట్టుకుంటే మాత్రం ఎంత లుక్ వచ్చిందో. మీరు ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి, చాలా బాగుంది. స్టోన్స్ వేయటం వల్ల కావచ్చు, అసలు బ్లౌజ్ అయితే ఎంత అందం వచ్చిందో. దీనికి తగ్గట్టే శారీకి టాజిల్స్ కూడా మార్చి కొత్త వేయించుకుంది, అవి కూడా చూపిస్తాను. ఈ శారీ టాజిల్స్ వచ్చేసరికి పట్టు చీర కదండి, కొంచెం ట్రెడిషనల్ లుక్లో చేపించుకుంది. ఈ బ్లౌజ్లో ఏ కలర్స్ ఉన్నాయో శారీలో ఏ కలర్ ఉందో అవి వేయించుకుంది అనమాట అమ్మాయి. మెరూను, గ్రీను, ఇక్కడ గోల్డ్ బాల్స్. ఈ విధంగా బ్లౌజు ట్రై చేయదలుచుకుంటే చెయ్యండి, చాలా బాగుంది. ఇది కూడా పెళ్లి పట్టు చీరేనండి. ఈ పెళ్లి పట్టు చీరకి అప్పుడు బ్లౌజ్ కాకుండా ఇప్పుడు హెవీ వర్క్తో బ్లౌజ్ చేపించుకుంది.
అప్పుడు శారీ బ్లౌజ్ ఏమొచ్చిందంటే గ్రీన్ కలరే వచ్చింది, కానీ పాప వైలెట్ కలర్ బ్లౌజ్ కుట్టించుకుంది. ఇదంతా మగ్గం వర్కేనండి. ఈ బ్లౌజ్ క్లాత్ వచ్చేసరికి రా సిల్క్లో తీసుకుందండి. ఈ ఈ డ్రాప్స్ వచ్చేసరికి బ్లౌజ్లోనే వచ్చినాయి అనమాట క్లాత్కి. ఇక్కడ నెట్టెడ్ క్లాత్ వేయించుకుంది. ఈ నెక్ మోడల్, ఇవన్నీ పూసలు అన్నమాట, గోల్డ్ కలర్. ఇవి అన్ని కుందన్స్, మస్టర్డ్ ఎల్లో కుందన్స్, అంటే జెరీ కలర్గా కనపడుతుందండి ఈ కుందన్స్ కూడా. ప్యాంట్స్కి వచ్చేసరికి ప్యాంట్స్ కూడా ఈ విధంగానే హెవీగా పెట్టించుకుంది. ఇక్కడ నెట్టెడ్ క్లాత్ వేయించుకొని హ్యాండ్కి, ఈ పైన వచ్చేసరికి రా సిల్క్ బ్లౌజ్ క్లాతేను, ఈ కింద మాత్రం నెట్టెడ్ క్లాత్.
బుజ్జమ్మ,
విజయ్
అమ్మాయి ఫస్ట్ ఈ బ్లౌజ్ తెచ్చినప్పుడు అసలు మనం ఏమన్నాము గుర్తుందా?
కుట్టించుకోండి. అవును
ఈ చీర కలర్ ఏంటి, ఈ బ్లౌజ్ ఏంటి, అసలు ఎలా తెచ్చావమ్మాయి, దానికి దీనికి అసలు ఎట్లా సూట్ అయిద్ది అనుకున్నావు అని అని చెప్పి గోల గోల చేశాం కదా.
అవును అవును
కానీ నిజంగా పాపం ఆ పిల్ల సెలక్షను ఆ కుట్టించుకొని వేసుకున్న తర్వాత అసలు నోట్లో నుంచి మాట రాలే మనకి.
అవును, చాలా బాగుందండి. అసలు ఈ వర్క్ కావచ్చు, ఈ బ్లౌజ్ కాంబినేషను అసలు ఎంత ఎక్సలెంట్గా ఉందో.
అమ్మాయి ఎలా ఉంది అంటే తొడుక్కున్న తర్వాత మనం ఏం చెప్పాలో నోట్లో నుంచి మాట రాలేదు కదా.
ఇదిగోండి వర్క్ కూడా ఫ్రంట్ ఫ్రంట్ కూడా హెవీ వర్క్ వచ్చింది, వన్ సైడే అనమాట.
ఇప్పుడు కూడా బుజ్జమ్మాయి చీర మీద పెట్టినప్పుడు చూస్తుంటే అట్లాగే అనిపిస్తుంది, అసలు ఆ చీరకి ఈ బ్లౌజ్కి ఏంటి మ్యాచింగ్ అనిపిస్తుంది.
కానీ కట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి.
అసలు రిచ్ లుక్ అనమాట.
శారీ టాజిల్స్ వచ్చేసరికి చూడండి, ఈ బ్లౌజ్ కలరు అక్కడక్కడ వచ్చే విధంగా వేయించుకుంది అమ్మాయి. ఇది ఉప్పాడ శారీ అనమాట, పెళ్ళప్పుడు తీసుకున్నదేను. ఇది గంగా జమున బార్డర్ అంటారు చూసారా, పైన అన్న నెమలి పింఛం కలరు, కింద వచ్చేసరికి రాణి కలర్ బార్డర్, మధ్యలో రాణి కలరు మస్టర్డ్ ఎల్లో కలిసి ఉంది చీర. దీనికి ప్యాటర్న్ బ్లౌజ్ కుట్టించుకుందండి, కానీ ఇంకోటి వర్క్ బ్లౌజ్ కూడా కుట్టించుకుంది. ఇప్పుడు వర్క్ బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి మిర్రర్స్తో వర్క్ బ్లౌజ్. ఇది బ్యాక్ అన్నమాట. కుందన్స్ అవి వేయించుకొని థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇవన్నీ మిర్రర్స్.
ఈ బ్లౌజ్ వచ్చేసరికి చాలా చీరల మీదకు వాడిద్దండి పాప. ఎవరైనా కానీ ఒక బ్లౌజ్ ఇట్లా రాణి కలర్ది కుట్టించుకుంటే అందులో ఆల్ ఓవర్ కలర్స్ వేయించుకున్నారనుకోండి, ఏ చీర మీదకైనా వాడుకోవచ్చు. శారీలో వచ్చిన గ్రీను, మస్టర్డ్ ఎల్లో, జరీ అన్నమాట. ఈ థ్రెడ్స్ వేయించుకుంది. హ్యాండ్కి వచ్చేసరికి మిర్రర్స్తోనే. ఇది వేరే రా సిల్క్లో క్లాత్ తీసుకొని కుట్టించుకుంది అనమాట. ఫ్రంట్ చూపిస్తాను. ఫ్రంట్ వచ్చేసరికి మధ్య మధ్యలో స్టోన్ వర్క్, కొంచెం కమలాలు డిజైను. నెక్కు వచ్చేసరికి ఇట్లా మిర్రర్స్తో ఈ బటన్స్ దగ్గర చిన్న చిన్న బాల్స్ వేశారు. హ్యాండ్కి వచ్చేసరికి ఇట్లాగే మధ్య మధ్యలో స్టోన్స్, మిర్రర్స్. వెనక వచ్చేసరికి బాగా ఎక్కువ వర్క్ పెట్టించుకుంది కదా, ఫ్రంట్ వచ్చేసరికి సింపుల్ వర్క్తో వచ్చింది. ఇలాంటి బ్లౌజ్ ఒకటి కుట్టించుకోండి, అన్ని శారీస్ మీదకి సెట్ అయిపోద్ది. ఇప్పుడు ఇంకో బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి ఇంకో చీర, దీని మీద బ్లౌజ్ చూపిస్తాను. ఇది ఉప్పాడ శారీ అన్నమాట. దీని పళ్ళు వచ్చేసరికి బ్లూ వచ్చింది, సిరా బ్లూ అంటారు చూసారా, ఆ కలర్. దానికి బ్లౌజ్. ఈ బ్లౌజ్ వచ్చేసరికి కుందన్స్ వేశారండి. ఇదంతా కూడా మగ్గం వర్కేను, లేసులు వేయటం అట్లా కాదు, మొత్తం మగ్గం వర్కే. హారం మోడల్ అన్నమాట. మనం నెక్లో హారం వేసుకుంటాం చూసారా, ఆ మోడల్. అంటే పళ్ళు కలర్ తీసుకుంది బ్లౌజు. ఇది కూడా వేరే ఆహా శారీలోనే వచ్చిందండి ఈ బ్లౌజ్ క్లాత్. దానికి వర్క్ చేయించుకుంది అమ్మాయి. హ్యాండ్స్ వచ్చేసరికి మనం ఈ బ్లౌజ్లో హారం మోడల్ లాకెట్ ఎలా ఉంటుంది అదే మోడల్ హ్యాండ్స్కి వేయించుకుంది. ఫ్రంట్ వచ్చేసరికి వన్ సైడ్ అన్నమాట. ఇటు పళ్ళు ఉంటుంది కదా శారీ పళ్ళు, అందుకని వన్ సైడే వర్క్. ఇప్పుడు అందరూ ఇలాగే చేపిస్తున్నారులేండి, వన్ సైడే. ఫస్ట్లో మాత్రం ఇట్లా నెక్ మొత్తం చేయించేవాళ్ళు, ఇప్పుడు మాత్రం వన్ సైడే చేయించుకుంటున్నారు. వేరే బ్లౌజు చూపిస్తాను. ఎందుకంటే ఇది రా సిల్క్ శారీ, దీనికి బ్లౌజు ఇది పాట్ డిజైన్, పైన ఒక బటను. ఇది ఈ శారీ వచ్చేసరికి అడుగున బార్డర్ వచ్చేసరికి హెవీగా వచ్చింది, అందుకని చెప్పి ఈ బ్లౌజ్కి వచ్చేసరికి సన్నగా నైస్గా చేపించుకుంది వర్క్. ఇది మగ్గం వర్కేనండి.
ఇది కృష్ణ బ్లూ కలర్ కదా, బ్లౌజ్ మీద కూడా కృష్ణ బ్లూ కలర్ వచ్చేటట్టు ఫ్లవర్స్ వేయించుకుంది అమ్మాయి. అయితే హ్యాండ్స్ వచ్చేసరికి కొంచెం వెరైటీగా వచ్చిందనమాట. మామూలుగా సహజంగా ఏం చేస్తాము, ఈ కింద నుంచి వర్క్ స్టార్ట్ చేసుకుంటాం కదా, అట్లా కాకుండా భుజం మీద నుంచి వర్క్ వచ్చింది. ఈ కొమ్మలు అనేవి కిందకు చూసే విధంగా. ఈ ఎల్బో హ్యాండ్స్ అండి. ఫ్రంట్ వచ్చేసరికి అదే వెనక వచ్చిన డిజైనే ఈ ఫ్రంట్ కూడా వేయించుకున్నారు. ఈ శారీకి ఈ బ్లౌజ్ అండి ఎంత క్లాసీ లుక్ వచ్చిందో. మీకు నచ్చితే ఈ విధంగా బ్లౌజు ఒకటి ప్లాన్ చేసుకోండి ఈ డిజైన్తో. ఈ పాట్ నెక్కు అసలు ఎంత క్లాస్గా ఉందో కట్టుకుంటే కూడా. ఫైనల్లో ఇంకొక చీర ఉంది, అది చూపిస్తాను. అది కూడా వర్క్ సూపర్గా ఉంటుందండి. సెలక్షన్ బాగానే ఉంటుందండి. నా సెలక్షన్ అయితే అసలు ఎక్సలెంట్ అన్నమాట. ఇప్పుడు వీళ్ళు ఏయో మోడల్స్ కుట్టించుకుంటున్నారు. అంటే నన్ను అడగకుండా మాత్రం కుట్టించుకోరులేండి పిల్లలు. మొన్న పట్టు చీరలు అయ్యే కాంట్రాస్ట్ వచ్చినాయి చూసారా, అయ్యే నేను ఇష్టపడలేదు కానీ ఇవైతే నాకు ఇష్టం అనమాట శారీలో బ్లౌజులు కుట్టించుకోవటం. ఇదిగోండి, ఇది కూడా ఉప్పాడ చీర, దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది కూడా వచ్చేసరికి నెమలి పింఛం గ్రీన్ షేడ్ ఎక్కువ ఉంది, చిలక పచ్చ అనమాట, ఆ షేడ్ ఎక్కువగా ఉంది. దానికి వచ్చేసరికి శారీ వర్క్ తక్కువ ఉంది కదండి, అందుకని బ్లౌజ్ బాగా ఎలివేట్ అయ్యేలాగా కుట్టించుకుంది. పెద్ద పెద్ద మిర్రర్స్. ఇప్పుడు ఈ శారీలో నెమలి పింఛం కలర్ వచ్చింది కదండి, ఆ నెమలి పింఛం కలర్తో one line mirrors, one line maroon mirrors. ఇవన్నీ వచ్చేసరికి గోల్డ్ థ్రెడ్ అనమాట. ఈ బార్డర్ వచ్చేసరికి గోల్డ్ ఉంది శారీ బార్డరు, అందుకని చెప్పి గోల్డ్ థ్రెడ్. పెద్ద పెద్ద మిర్రర్స్, హ్యాండ్స్ కూడా అదే విధంగా మిర్రర్స్తో చేయించుకున్నారు. ఈ బ్లౌజ్ నచ్చండి, చిన్న పాప కూడా కుట్టించుకుంది. ఈ బ్లౌజ్ మోడల్ ఫ్రంట్ చూపిస్తాను, ఇదంతా బ్యాక్ డిజైన్. ఈ బ్లౌజ్ క్లాత్ కూడా శారీలోదే అనమాట. ఈ ఫ్రంట్ కూడా వన్ సైడ్ మిర్రర్స్. ఈ బ్లౌజులన్నీ బాగా లుక్ ఉన్నాయండి, అందుకోసమే నేను చూపిస్తున్నాను. కొంచెం చిన్న వర్కులతో చేపించుకున్న బ్లౌజులు కూడా ఉన్నాయి. ఈ శారీస్కి ఈ బ్లౌజులు చాలా చాలా బాగున్నాయి.
మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఇటువంటి మోడల్స్ కుట్టించుకోండి. చూశారు కదండి మా పాప బ్లౌజులు ఎలా ఉన్నాయో. మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో కామెంట్స్లో చెప్పండి.
సరే బుజ్జమ్మాయి, తప్పకుండా చెప్తారు కదండి. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పనిలో పనండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఉంటామండి, రేపు మరో మంచి వీడియోతో కలుద్దాంలేండి.
అప్పటి వరకు.
బాయ్.